మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో అమెరికన్ సైనికులు తమ షాట్గన్ బ్యారెల్ను ఉద్దేశపూర్వకంగా చిన్నదిగా చేసేవారు. దీనివల్ల బుల్లెట్లు పేలినప్పుడు గుండ్లు మరింత ఎక్కువగా విస్తరించేవి. కందకాలు, Trenches వంటి ఇరుకైన, రద్దీగా ఉండే పోరాటాలలో ఒకే షాట్తో అనేక మంది శత్రువులను ఒకేసారి చంపడానికి ఇది వీలు కల్పించింది. కొంతమంది సైనికులు కందకాలలో సజీవంగా ఉన్న కోళ్లను ఉంచుకునేవారు. వాటిని తినడానికి కాదు, అలారంలా ఉపయోగించడానికి. ఆ సమయంలో విషపూరితమైన గ్యాస్ చాలా ఎక్కువగా ఉపయోగించేవారు. మనుషుల కంటే ముందే కోళ్లు గ్యాస్ను పసిగట్టేవి. గ్యాస్ రాగానే కోళ్లు అల్లరి చేయడం లేదా చనిపోవడం జరిగేది. ఇది చూసి సైనికులు వెంటనే గ్యాస్ మాస్కులు ధరించేవారు. కేవలం పదకొండు కోళ్లు వందలాది మంది సైనికుల ప్రాణాలను కాపాడాయని చెబుతారు. ఇదే సమయంలో ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్కు చెందిన ఇద్దరు సైనికులు డ్రిప్ రైఫిల్ అని పిలువబడే టపటపమనే తుపాకీని సృష్టించారు. ఇందులో పైనున్న పాత్ర నుండి నీరు నెమ్మదిగా కింద ఉన్న పాత్రలోకి పడేది. కింద ఉన్న పాత్ర బరువు పెరగగానే అది ట్రిగ్గర్ను నొక్కి బుల్లెట్ను కాల్చేది. ఈ ఉపాయాన్ని కందకాలలో అమర్చారు. దీనివల్ల నిరంతరం కాల్పుల శబ్దం వస్తూనే ఉండేది మరియు శత్రువులు సైనికులు ఇంకా ముందు వరుసలో ఉన్నారని భావించేవారు. ఈ ఎత్తుగడ కారణంగా ANZAC సైనికులు ఎటువంటి పెద్ద నష్టం లేకుండా సురక్షితంగా వెళ్లారు.